రేణుకా ఎల్లమ్మ.
అయ్యా ఓ కొడుక రాముడా పరశురామా, నీ పేరు మీద మన్ను పోయ్యా నా రాముడు,
పరశురామ పరశురామ పేరు మీద మన్నవయ్యా నా రాముడా,
నీ పేరు మీద దుమ్ము పోయ్యా పరశురామా.
పేరు మీద దుమ్మువయ్యా పరశురామ,
కొడక నీ పేరు చెప్పంగా చెప్పంగా కొడక
నీ పేరు చెప్పంగా చెప్పంగా కొడకా,
నాకు గోకు బాధమంతరా జాగాలు లేవు,
భూబాధమంతరా జాగాలు లేవు,
ఇయా ఎక్కడెళ్ళిపోదునంటా ఉన్నదమ్మా.
ఎక్కడెళ్ళి పోదునంటా ఉన్నదమ్మా.
అయ్యా ఆనించి రేణుక ఎల్లమ్మో,
ఆంజనేయుగా ఎల్లమ్మ,
ఆనించి రేణుక ఎల్లమ్మ,
ఆంజనేయుగా ఎల్లమ్మ,
గంగలాది ఒడ్డుకైనా చేర వచ్చినాది.
గంగలాది ఒడ్డుకైనా చేరవచ్చినది,
అయ్యా గంగలాది ఒడ్డుకైనా చేర వచ్చినాది.
గంగలాది ఒడ్డుకైనా చేరవచ్చినది.
అయ్యయ్యో కన్న తల్లి ప్రాతాల గంగా, తల్లి ప్రాదాలు పట్టినాది రేణుకమ్మ.
అయ్యయ్య కన్న తల్లి ప్రాతాల గంగా, ప్రాణాలు పట్టినది రేణుకమ్మ.
మరి ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ దేవి గంగ లోపల చేరవచ్చి గంగదేవి రెండు ప్రాదాలు పట్టినప్పుడు,
ఆ
గంగదేవి రెండు ప్రాదాలు పట్టినప్పుడు అలనాడు గంగ భవాని ఏమంట ఉంది, అయ్యయ్యో బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి,
ఆ
ఇవాళ నిన్ను పాలువాడు కొట్టిండా, పగవాడు కొట్టిండా, దుండు కొట్టినా, ఒకవేళ దుష్మాను కొట్టినా, కాదన పట్నం కలుపుకొని వచ్చిర్రా, లేదని పట్నం లేవుడు కొట్ట వచ్చినా,
ఆ
ఆ గంగల ఏర వచ్చినవు దేవి దేవి, నా గంగల ఎందుకు ఏర వచ్చినవు బిడ్డ రేణుక ఎల్లమ్మన్నప్పుడు అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఏమంటుంది, అమ్మ ఓ తల్లి ప్రాతాల గంగా భవాని, నన్ను పాలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, దుండు కొట్టలేదు, దుష్మాను కొట్టలేదు గంగో, నా కొడుకు పెట్ట బాధ కేగలేక, నా కొడుకు పెట్టినమని మాటలు కేగలేక, పెట్టే పోరు కేగలేక నీ గంగలా వచ్చినాను గంగమ్మో,
గంగలా వచ్చినాను గంగమ్మ,
గంగ లోపల వచ్చినాను గంగమ్మ,
గంగలో వచ్చినాను గంగమ్మ,
తలదాసుకుంటానమ్మా గంగ భవానీ, గోగు బాధవంత నాకు నాయమ్మ,
తలదాచుకుంటానమ్మ గంగ భవాని, భూబలవంత నాకు నాయమ్మ.
గంగలో తలదాసుకుంటానమ్మా గోగు బాధవంత ఒకవేళ జాగలి అంటుంది అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ జాగలి అన్నప్పుడే అలనాడు ఒకవేళ గంగ భవాని, ఒకవేళ రావుని పేరు చెప్పే వరకు గంగ భవాని గడగడ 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 ఉనికింది.
ఆ
గంగ భవాని గడగడ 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 ఉనికినాది, గావర చెందిపోతున్నది. ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీ కొడుకు పెట్టిన బాధ కేయలేక నా గంగలాది ఒడ్డు చేర వచ్చిన అంటున్నావు, బానే ఉన్నది గాని నీ కొడుకు రామును మంచోడు కాడు బిడ్డో.
అలనాడు నీ కొడుకు రాముడు పుట్టినప్పుడు దేవతందర గడగడ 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 వణికిచ్చి పుట్టిన నీ కొడుకు పరశురాముడైనా ఇవాళ గోగు బాధమంతా జాగలిస్తే నీ కొడుకు రాముడు వచ్చిన ప్రాణం తీస్తాడేమో బిడ్డ ఎల్లమ్మ. నా గంగలైతే నీకు జాగలేవు గాని ఎల్లమ్మ, ఒకవేళ నీకు గోగు బాధమంతా నీకు జాగలు కావాలనుకున్నా తల దాసుకోవాలనుకున్నా గాని ఇక ఒకటే మార్గం ఉన్నది దేవి ఎల్లమ్మ. ఒకవేళ గోగు బాధమంతా నీకు జాగలు కావాలనుకుంటే తల దాసుకోవాలనుకుంటే ఒకటే మార్గం ఉన్నది. ఒకవేళ అడవికి మొదలేమో ఆ దొండకాయ అంటారు, ఊరుకు మొదలేమో జామంత్రులు బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. ఆ జామంతుల వాడ లోపల మాతవాడకి వెళ్ళిపో ఎల్లమ్మో. ఆ మాతవాడ లోపల గోగు బాధమంత జాగలు దొరుకునేమో అమ్మా. సరమంతనుకోని అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ ఒకవేళ మాది వాళ్ళ చేర వచ్చింది రేణుకా.